Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే సో chicken fry. ఎప్పుడు ఒకే విధంగా ఏం తింటామండి, డిఫరెంట్గా చూసేయండి. ఈరోజు ఖచ్చితంగా మీరు లొట్టలు వేసుకొని తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, టేస్ట్కి అయితే నేను గ్యారంటీ. స్పెషల్ డేస్లో ఇది చేసుకుంటే ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. సో అందులో ఈ సమ్మర్ సీజన్లో చేసుకోవాల్సిన రెసిపీ అదేంటంటే mango chicken fry. ఆల్రెడీ చేసుంటే మీకు తెలుసుంటే కమెంట్ అయితే చేయండి, ఓకేనా? సో లేదంటే మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా రికమెండెడ్ రెసిపీ మీరు చేసి కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఈ కాంబినేషన్లో మీరు ఆల్రెడీ chicken fry చేసుంటే ఖచ్చితంగా కమెంట్స్లో ఎస్ అని కమెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. So ముందుగా అయితే ఒక ఇలా fry ప్యాన్ని తీసుకొని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇందులోకైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు, సో ఆజీరా కొంచెం వేసుకోండి. బిర్యానీ స్టార్ పువ్వు అయితే ఒకటి వేసేసుకోండి, ఓకేనా? తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు కూడా వేసేసుకోండి. తర్వాత అయితే ఒక 4 లేదా 5 ఎండుమిర్చి వేసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా 2-3 కూడా యాడ్ చేసుకోండి. సో తర్వాత అయితే బిర్యానీ ఆకు ఒకటి వేసుకోండి. సో తర్వాత బిర్యానీ చెక్క 1 లేదా 2 వేసుకోండి, ఓకేనా? సో తర్వాత జీడిపప్పు ఒక 10 లేదా 15 వరకు వేసుకోండి. సో జీడిపప్పు వేస్తే మనకు కొంచెం గ్రేవీ వస్తుందండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత సో వీటిని తీసుకొని మనం పౌడర్ లాగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎంత వీలైతే అంత నున్నగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే బాండిల్లో నూనె తగినంత పోసుకోండి, తిరగమాతకు తగినంత ఒక 5 to 6 table spoons అయితే నేను వేసాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు. సో ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత సో ఇక్కడ ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే తీసుకోండి. నేనైతే పెద్ద సైజు ఆనియన్స్ 3 తీసుకున్నానండి. సో మీడియం అయితే 4 లేదా 5 కూడా పడతాయి. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అన్ని కలిపి వేసేస్తున్నాను నేను ఇప్పుడే ఒకేసారి అన్ని కలిపి వేసేస్తున్నాను. సో పచ్చిమిర్చి ఒక 5 to 6 మధ్యలోకి ఇలా కట్ చేసుకోండి. సో కరివేపాకు, ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకుంటే మనకి గ్రేవీ కొంచెం బాగా వస్తుందండి. అందుకని ఇలానే కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రైలేకి ఇలా కట్ చేస్తే కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. సో ఇవన్నీ మధ్య మధ్యలో కలుపుతూ fry చేసుకోండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే fry చేసి దీంతో పాటే ఉప్పు కూడా 1 టేబుల్ స్పూన్ రుచికి తగినంత చూసుకొని వేసుకోండి. సో ఇలా వేయడం వల్ల ఆనియన్స్ అనేటివి తొందరగా గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోతాయి అనమాట. ఇలా చక్కగా కలుపుకొని చూసారా, గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట, ఓకేనా? సో ఇలా వేసుకున్న తర్వాత వీటిని చక్కగా fry చేయండి. ఎందుకంటే మనం కారం వేసాం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటుందండి. ఈ స్టేజ్ లో ఒక 2 minutes లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని మాత్రమే ఈ fry చేసుకోండి. సో that మనకి అడుగు అంటది అనమాట. ఇలా చక్కగా ఒక 2 మినిట్స్ ఈ కారాన్ని fry చేసిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. సో chicken ఇందులోకి వేసి చక్కగా fry చేసేయండి. అంతా కలిసేలాగైతే ఇలాగా కలుపుకోండి ఒక్కసారి. సో 2 మినిట్స్ ఇలా బాగా fry చేయాలి. మనం మసాలా ఇదంతా కొంచెం ఈ chicken కి పట్టేలాగా fry చేసుకోండి. ఈ స్టేజ్ లో గ్యాస్ ని always low to medium turn చేసుకోండి, ఓకేనా. సో ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి chicken అనేది ఆల్మోస్ట్ 80 to 90% ఉడకాలన్నమాట. సో ఇలా అంతా కలిపిన తర్వాత నీళ్ళు అసలు యాడ్ చేయొద్దు, ఒక్క చుక్క కూడా అవసరం లేదనమాట. ఎందుకంటే chicken లోనే మనకి నీళ్లు ఉడతాయి కదండి. సో గ్యాస్ ని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్ లో పెట్టారంటే అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. సో chicken ఉడికేలోపు మనం mango కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక పచ్చి mango, చిన్న సైజ్ ఆఫ్ mango తీసుకున్నాను. సో ఇక్కడ మీరు కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి, ఓకేనా. సో అదేంటంటే, సో మీరు తీసుకున్న mango ఎక్కువ పులుపు ఉందనుకోండి, దాన్ని బట్టి క్వాంటిటీ, మామిడికాయ క్వాంటిటీ అనేది chicken లోకి వేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న mango అయితే యాక్చువల్ గా అంత పులుపు ఏం లేదు, మీడియం పులుపు ఉందన్నమాట. అందుకని నేను ఒక కప్పు తీసుకున్నాను. అందులో మీరు తీసుకున్న mango ఎక్కువ పులుపు ఉంటే కూడా కొన్ని కొన్ని టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి. అవేంటంటే, సో కొంచెం పులుపు ఎక్కువ ఉన్న mango అయితే కారం కొద్దిగా ఎక్కువ పడుతుంది, అడ్జస్ట్ చేసుకోవాలి చూసుకొని. ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట. mango అయితే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందండి. అది నేనైతే ఒక 120 ml cup, ఒక కప్పు mango ఇలా మనకి పీల్ తీసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. mango ఎక్కువ పులుపు ఉందనుకుంటే ముక్కాలు కప్పు కానీ హాఫ్ కప్పు కానీ సరిపోతుంది అనమాట. మన chicken ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం రండి. సో మన chicken ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలి. గ్యాస్ ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా మనం అయితే కలుపుకోవాలి. సో యాక్చువల్గా చికెన్లోకి వాటర్ ఉంటాయి కదా, అవే సరిపోతాయండి, వాటర్ పోయాల్సిన అవసరం లేదనమాట. సో chicken 80 నుంచి 85% ఉడికిన తర్వాత ఇలా చేత్తో పట్టుకొని చూస్తే చూసారా మెత్తగా ఉడికిపోయింది. సో ఇలా ఉడికిపోయిన తర్వాత నీళ్ళు తీసుకొని సన్నగా ఇలా కట్ చేసిన మామిడికాయ ముక్కలు అయితే ఒక కప్పుతో వేసేస్తున్నానండి. ఈ కప్పు యాక్చువల్గా 120 ml cup అనమాట. వేసేసిన తర్వాత చక్కగా మా చికెన్లోకి ఈ మామిడికాయ ముక్కలు కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసేసేయండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఉడకాలి. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట. 10 మినిట్స్ తర్వాత చూసారా మనం మామిడికాయ ముక్కలు అసలు కనిపించట్లేదు. సో బాగా ఉడికిపోయి కరిగిపోతాయి అనమాట. మామిడికాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాక ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం మొదట్లో fry చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, మన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో లాస్ట్లో మనం chicken మొత్తం ఉడికింది అన్నప్పుడు ఈ పౌడర్ వేసుకొని ఒక 7 to 8 minutes medium ఫ్లేమ్లో ఇలా కలుపుతూ fry చేసుకోవాలన్నమాట. సో దీంతో పాటే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఇప్పుడే వేసేస్తున్నానండి. సో ఇప్పుడే వేసేసి సో 7 మినిట్స్ fry చేస్తే బాగా కుక్ అవుతుంది అనమాట. లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, నేనైతే బాగా కుక్ అవ్వాలని కొంచెం ముందే వేస్తాను. 7 to 8 minutes మనం లో ఫ్లేమ్లో fry చేసుకున్న తర్వాత మన yummy yummy Mango chicken fry అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ రెసిపీ అండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒక ఫోటో తీసి కమెంట్స్లో అప్లోడ్ చేయండి, లేదంటే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ న్యూ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మరిన్ని టేస్టీ టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you, bye, subscribe for more.